అరకు లోయలో దాగి ఉన్న ఒక అద్భుతమైన జలపాతాన్ని ఈ వీడియోలో మీరు చూడవచ్చు. ఈ వాటర్ ఫాల్స్ చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని అయితే చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. హలో నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Present మనం అరకులో ఉన్నాము. అరకు దగ్గర నుండి కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. కటికి వాటర్ ఫాల్స్ చూడటానికి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. మీలో ఎవరైనా అరకు ట్రిప్ ప్లాన్ చేసుకుని ఉంటే అరకులో ఉన్న మిగతా ప్లేసెస్ నైనా స్కిప్ చేసి మరి ఈ వాటర్ ఫాల్స్ కి రావడానికి ట్రై చేయండి. అరకు దగ్గర నుండి కటికి వాటర్ ఫాల్స్ కి వెళ్ళాలంటే ఎయిట్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఎయిట్ కిలోమీటర్ జర్నీ గురించి. కిలోమీటర్స్ జర్నీ అంతా కూడా ఘాటి రోడ్లు, మంచి మంచి అడ్వెంచర్ సీన్స్, దారి మధ్యలో వచ్చే ట్రైబల్ విలేజెస్ మనకు కనిపిస్తాయి. మీలో ఎవరైనా ఈ ప్రాంతానికి వస్తే ఒక్కసారి ఈ రూట్ లో నుండి జర్నీ అనేది చేయండి. లైఫ్ లో గుర్తుండిపోయే విజువల్స్ అయితే మీరు చూస్తారు. ఎవరైనా ఈ రూట్ లోకి కారులో వస్తే మాత్రం ఏసీ ఆఫ్ చేసుకొని విండోస్ దింపుకొని ట్రావెల్ అనేది చేయండి. చల్లగాలి ముఖాన్ని తాకుతూ ప్రకృతి అందాలను చూస్తూ జర్నీ చేస్తుంటే ఒక మంచి ఫీల్ అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. రూట్ లో మంచి మంచి అడ్వెంచర్ సీన్స్ ని మీరు చూడాలనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని చూడండి. అదే విధంగా వీడియోని చూస్తున్న వారు మన Telugu adventures and travelers YouTube channel ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని మనం ఫోర్ కేలో రికార్డింగ్ చేస్తున్నాం. చాలా మందికి డిస్టర్బెన్స్ వస్తుందని అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారు. మీకు స్క్రీన్ పై భాగంలో రైట్ సైడ్ కనిపిస్తున్న సెట్టింగ్ సింబల్ ని ఓపెన్ చేయండి. అక్కడ క్వాలిటీ అనేది కనిపిస్తుంది. దాన్ని సెలెక్ట్ చేశాక ఆటో సెక్షన్ కాకుండా హై పిక్చర్ క్వాలిటీ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడు మీకు వీడియో చూడటానికి అయితే చాలా అంటే చాలా నీట్ గా కనిపిస్తుంది.
అరకు దగ్గర నుండి మూడు కిలోమీటర్లు జర్నీ చేశాక ఫస్ట్ వచ్చే ట్రైబల్ విలేజ్ దాటగానే ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుంది. ఈ ప్రాంతంలో కూడా చాలా మంది వెహికల్స్ ఆపుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఈ ప్లేస్ చూడటానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది.
అరకు మెయిన్ సెంటర్ దగ్గర నుండి నాలుగు కిలోమీటర్లు ట్రావెలింగ్ చేశాక పిరిపంద అనే ట్రైబల్ విలేజ్ దగ్గరికి మనం వెళ్తాం. ఈ పిరిపంద అనే ట్రైబల్ విలేజ్ కొండపైన ఉంటుంది. ఇక్కడ నుండి కిందికి చూస్తే మంచి వ్యూ అనేది కనిపిస్తుంది. ఎవరైనా కట్కి వాటర్ ఫాల్స్ కి వెళ్ళేటప్పుడు ఈ రూట్ లో ఉన్న పిరిపంద అనే ట్రైబల్ విలేజ్ దగ్గర ఆగండి.
కనిపిస్తుంది.
మంచి మంచి అడ్వెంచర్ ప్లేస్ అయితే మీరు చూడవచ్చు. ఈ ఊరికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియోని కూడా మన ఛానల్లో త్వరలో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మేమైతే కటికి వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము. వ్యూ అనేది చూస్తున్నారు కదా అండి, ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ రూట్ లో ట్రావెలింగ్ చేయడం అనేది.
మేమైతే చుట్టుపక్కల
చుట్టుపక్కల నాలుగైదు రాష్ట్రాలలో ట్రావెలింగ్ అనేది చేశాము. ఇంత మంచి అడ్వెంచర్ ప్లేస్లు అయితే మాకు ఎక్కడా కూడా కనిపించలేదు. కేరళ, గోవా లాంటి ప్రదేశాలే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అరకు వ్యాలీలో మంచి మంచి అడ్వెంచర్ ప్లేస్లు అయితే ఉన్నాయి. ఎనిమిది కిలోమీటర్ల ట్రావెలింగ్ లో మంచి మంచి అడ్వెంచర్ ప్లేస్లు అయితే మనకు కనిపిస్తాయి. వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో తక్కువగానే చూపించడం జరిగింది. మీలో ఎవరైనా ఈ రూట్లో జర్నీ చేస్తే మాత్రం లైఫ్లో గుర్తుండిపోయే విజువల్స్ని మీరు చూస్తారు. కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం వచ్చేసాము. కార్ పార్క్ చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ మనం బై వాక్ చేయాలి. అది కూడా కొండపైకి ఎక్కాలి వన్ కిలోమీటర్.
నుండి మనం నడుచుకుంటూ వెళ్తా అంటేనే వాటర్ సౌండ్ అనేది మనకు వినిపిస్తుంది. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంది ప్రాంతం అంతా కూడా.
ఇక్కడ నుండి జూమ్ చేస్తాను, ఒకసారి చూడండి ఏ విధంగా ఉందనేది. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి కూడా పైనుండి వాటర్ ఫ్లో అయ్యేది ఏ విధంగా ఉంటుందో మీరు ఈ వీడియోలో అయితే చూడవచ్చు. ఈ వీడియోని చూస్తున్న వారైతే మన Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీలో ఎవరైనా అరకు ట్రిప్ ప్లాన్ చేసుకొని ఉంటే ఈ వీడియోని తప్పకుండా వారికి షేర్ చేయండి. కొండపైకి మనం ఎక్కేటప్పుడు పక్కనే చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే స్పెషల్గా దొరికేది బ్యాంబో చికెన్. చాలా మంది కొండపైకి ఎక్కి వాటర్ ఫాల్స్ ను చూసుకొని కిందికి వచ్చాక ఈ స్టాల్స్ లలో కూర్చొని బ్యాంబో చికెన్ అనేది తింటున్నారు.
కొండ
ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి. మెట్ల మీద కాలేయగానే జారుతున్నాయి. పక్కనే ఏదైనా ఉంటే పట్టుకొని ఎక్కడానికి ట్రై చేయండి. కొంచెం స్కిడ్ అయినా కూడా డైరెక్ట్ గా కింద అయితే పడతారు. చూసుకొని చాలా జాగ్రత్తగా ఎక్కండి. పైకి సగం దూరం ఎక్కిన తర్వాత మనకి మళ్ళీ స్టాల్స్ అయితే కనిపించాయి. ఈ స్టాల్స్ లలో ఇక్కడ కొండపైన దొరికే తేనెను తీసి ఇక్కడే అమ్మేస్తున్నారు. ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న ట్రైబల్ విలేజెస్ లో ఆర్గానిక్ గా పండించిన ధాన్యాలు కూడా అమ్ముతున్నారు. వన్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వచ్చేసాం. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే కొండెక్కేది ఉంది. పైకి ఎక్కినాక కూడా ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీరు చూడవచ్చు. కిలోమీటర్ నడుచుకుంటూ కొండపైకి ఎక్కిన తర్వాత కిందికి చూస్తే వ్యూ చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. చాలా మంది పెద్దవాళ్ళు కూడా కష్టంగా ఉన్న కర్రలు పట్టుకొని మరి పైకి ఎక్కుతూ కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి వస్తున్నారు.
అంటే
గిరిజనుల వాడుక భాషలలో అరణ్యం, దట్టమైన అటవీ ప్రాంతాలు అనే అర్థం వస్తుంది. దట్టమైన అటవీ ప్రాంతాలలో ఉన్న ఈ కొండలపై నుండి జలపాతం కిందికి రావడంతో
గిరిజనుల భాషలోనే కటికి వాటర్ ఫాల్స్ అని పిలుస్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్న నాలుగైదు రాష్ట్రాల నుండి వాటర్ ఫాల్స్ ని చూడటానికి జనాలు అయితే చాలా మందే వస్తున్నారు. మీలో ఎవరైనా అరకు ట్రిప్ ప్లాన్ చేసుకొని ఉంటే కటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి రావడానికి ట్రై చేయండి. దగ్గర నుండి మంచి అడ్వెంచర్ రూట్ లో జర్నీ చేసి కటికి కొండలపైకి రాగానే ఒక మంచి ఫీల్ అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు.
చూసారు కదా, చాలా భయంకర. చూసారు కదా, సరే పైకి చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది. ఒక్క నిమిషం బ్రో, వెళ్ళిపోతా. ఇది కింద భాగం, కింద చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో.
ఇక్కడ నుండి కిందికి చూస్తే కార్లు పార్కింగ్ చేసిన ప్లేసులు కూడా మనకు కనిపిస్తున్నాయి. అక్కడ నుండి నడుచుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చి మీ గురించి వాటర్ ఫాల్స్ అయితే చూపించడం జరుగుతుంది. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీలో ఎవరైనా అరకు ట్రిప్ ప్లాన్ చేసుకుని ఉంటే ఈ వీడియోని తప్పకుండా వారికి షేర్ అయితే చేయండి. ఇన్ని ఇలాంటి వీడియోల కోసం మన Telugu adventures and travellers YouTube channel ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే సింబల్ని సెలెక్ట్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.